ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదల కళ్ళల్లో ఆనందం చూడడానికి, పేదల ముఖంలో చిరునవ్వు చూడడానికి ఇసుకని ఉచితం చేయడం జరిగింది. కోట్లాది మంది పేద కూలీలు అయితే ఏమి, భవన నిర్మాణ కార్మికులు అయితే ఏమి, పెయింటర్లు అయితే ఏమి, కార్పెంటర్లు అయితే ఏమి, ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించినటువంటి 66 రంగం వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీపావళి పండగ ఈ రోజే వచ్చినంత ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి, చూసావా నీకి మాకి ఉన్నటువంటి తేడాప? నువ్వు ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి వారం 10 రోజుల్లోనే ఉచిత ఇసుకను ప్రవేశపెట్టిన ఉచిత ఇసుకను రద్దు చేసి అసలు 6 నెలల వరకు ఇసుకనే అందుబాటులోకి రానియకుండా పాపం అన్ని రంగాల వాళ్ళు పేద కూలీలు ఆకలితో అలమటించే విధంగా చేసి దాదాపు 100 మంది ఆకలి చావులు చనిపోయారు, ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు దాదాపు 100 మంది. ఈ రోజు ఉచిత ఇసుక చేయటం వల్ల వాళ్ళ ఆత్మలన్నీ కూడా శాంతించి ఉంటుంది. ఈ రోజు మేము ఇసుకని ఉచితంగా చేయగలిగినటువంటి సత్తా మాది. నువ్వు నీ వైసీపీ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి, నీ కార్యకర్తలకి పంది కుక్కుల్లాగా దోచిపెట్టావు. మేము ఏ దమ్ముతో అయితే చేయగలిగామో నువ్వు చేయలేకపోయావు. పేదలకి పెత్తందారులకి మధ్య తేడా అంటావు కదా మాట మాటికి, ఇదే ఆ తేడా. మేము పేదల పక్షాన్ని నిలబడినాం. ఈరోజు ఉచిత ఇసుక ఇచ్చి రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా పేదవాడు ముఖంలో చిరునవ్వు చూడాలని ఉచిత ఇసుక ఇచ్చి మేము పేదల పక్షాన్ని నిలబడ్డాం. నువ్వు ఇసుకని అమ్ముకొని నీ పెత్తందారులకి కోట్లు కోట్లు దోచిపెట్టి నువ్వు పెత్తందారుల పక్షాన్ని నిలబడ్డావు. ఇదే ఆ తేడాని ఈ సందర్భం గమనించాలని గట్టిగా హెచ్చరిస్తున్నాం.